హాయ్ అండి, మిల్ మేకర్ బంగాళదుంపతో ఒకసారి ఇలాగ చేసి చూడండి. సమోసా అన్నది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు చేసే సమోసాలా కాకుండా ఇలాగ కొంచెం వెరైటీగా చేసి పెట్టండి. ఇది పిల్లలకి కూడా హెల్తీ కదండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా, ఒక టేబుల్ స్పూన్ వాము ఇలాగా చేతులతోని స్మాష్ చేసి వేసుకుంటే మనకి స్మెల్ అనేది బాగా వస్తుందండి. టేబుల్ స్పూన్లో గోరువెచ్చని ఆయిల్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని పిండంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. మనం చేతితో ఇలా నొక్కితే ఉండన్నది రావాలి అండి. అప్పుడు ఆయిల్ అన్నది సరిపోయినట్టు, లేకపోతే ఇంకో కొంచెం ఆయిల్ కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలో మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా రావాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా రావాలి పిండి అన్నది, లేకపోతే సమోసా అనేది బబుల్స్ అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా చేసుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం ప్యాన్లోని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కచాపాచ దంచిన ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని నానబెట్టుకున్న మిల్ మేకర్ని మిక్సీలో వేసుకొని బరకగా ఆడుకొని అది కూడా వేసుకోవాలండి. ఇప్పుడు బంగాళదుంపని ఉడకబెట్టుకుని స్మాష్ చేసుకొని వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని పచ్చాసన పోయినంత వరకు ఒక 5 నిమిషాలు వేపుకొని పక్కన పెట్టుకుందామండి. మనం ముందుగా నానబెట్టుకున్న ఈ ముద్దని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుందామండి. నేను మినీ సమోసా చేస్తున్నాను కాబట్టి చిన్న బాల్స్ చేస్తున్నాను. మీరు పెద్ద సమోసా చేస్తే కనుక పెద్ద బాల్స్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఓవెల్ షేప్లో చేసుకోవాలండి. చపాతీ అనేది రౌండ్గా చేసుకోకూడదు. మిడిల్లో కట్ చేసుకొని ఒక పాట్ని తీసుకొని ఇలాగ ఆ చివర ఈ చివర ఇలా మడత పెట్టాలండి. మడత పెట్టి ఇలా ఫోల్డ్ చేయాలి. చేసిన తర్వాత మనం మధ్యలోని బాగా గట్టిగా నొక్కాలండి, లేకపోతే లోపల స్టఫింగ్ అన్నది బయటకు వచ్చేస్తుంది. ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ అనేది లోపల పెట్టుకొని ఇప్పుడు చుట్టూరా వాటర్ అనేది అప్లై చేసి సమోసా అన్నది మనం ఇలా వేళ్ళతోని ప్రెస్ చేయాలండి. గట్టిగా ప్రెస్ చేయాలి. నేను చెప్పడం మర్చిపోయానండి వాటర్ అనేది అప్లై చేయాలని. అప్పుడు మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇప్పుడు సమోసా అన్నది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు సమోసాలన్నీ కూడా చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకుంటే మనకి సమోసా అన్నది పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చూడండి, సమోసాలు అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్ సమోసా తినాలనే ఫీలింగ్ వస్తుందండి మీకు, అంత పర్ఫెక్ట్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉన్నాయండి. చికెన్ కీమా సమోసాలా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో అనేది మరికొందరికి వెళ్ళడానికి చాయిస్ ఉంటుంది. బాయ్ అండి.